Hi viewers, welcome to our channel. Viceroy మందారం తీసుకొచ్చానండి. చిట్టి చిట్టు చిట్టుగా ఎంత బాగున్నాయో చూడండి పూలు. చెట్టు ఎంత హెల్తీగా ఉందో చూడండి. ఎప్పుడైనా మనం గార్డెన్లో చెట్టు కొనేటప్పుడు హెల్తీగా చూసుకోవాలండి బ్రాంచెస్ అన్నీ కూడా. గోంగూర కాడలు తీసుకొచ్చానండి మార్కెట్కి వెళ్ళినప్పుడు. అవన్నీ కూడా అక్కడక్కడ నేను గుచ్చేసేసాను. ఇక్కడ చూడండి పర్పుల్ కలర్ మందారం, ఇది పాడైపోయిందండి, మిల్లీ బగ్స్ వచ్చి అంతా కూడా నేను కట్ చేసేసానండి. చెట్టు కట్ చేస్తే మళ్ళీ కొత్త చిగుళ్ళు వచ్చేసి మొగ్గలు తొడిగిందండి. ఇది మామిడల్లం అండి. తమలపాకు చెట్టు బతికిచ్చి పెట్టమని అడిగారండి మా ఫ్రెండ్స్. అందువల్ల రెండు టబ్బుల్లో పెట్టి చిన్న చిన్న కుండీల్లో పెట్టి నేను బ్రతికించాను చూడండి. ఆకులు వచ్చినాయి. ఇలాగా నీడలో ఉంచేసానండి షేడ్ నెట్లో. చక్కగా తడి ఆరిపోకుండా నీళ్లు పోస్తూ బ్రతికించానండి. పింక్ కలర్ మందారం చూడండి, అప్పుడు చూపించాను కదా కవర్లలో. అప్పుడు కరివేపాకు చూడండి, చిన్న చెట్టు తీసుకొచ్చానండి గార్డెన్ నుంచి. నేను అది తలలు కట్ చేసేసి ఇట్లాగా గుమ్మటంగా తయారు చేశాను. ఎందుకంటే ఓకే మనం కట్ చేయలేదనుకోండి ఒకే కొమ్మ హైట్లా వెళ్ళిపోతుంది. అలా కాకుండా తలలు మనం చిగుళ్ళు కట్ చేసేస్తే ఇట్లా బ్రాంచెస్ వచ్చేస్తాయి. మందారాలన్నీ కూడా నేను పెద్ద టబ్బులు తీసుకొని పెట్టేశానండి. మొత్తం పన్నెండు రంగుల మందారాలు ఉన్నాయండి. చూస్తున్నారా? కారు టైర్లో కొత్తిమీర చల్లానండి గింజలు. అవన్నీ కూడా మారాకు వచ్చేసి బాగున్నాయి నాటు కొత్తిమీర. పుదీనాకు కూడా అలాగే టైర్లో పెట్టాను. గోంగూర గింజలు వేసుకున్నానండి టబ్బుల్లో. అవన్నీ కూడా చక్కగా ఇట్లా ఉన్నాయి. వంగనారు తీసుకున్నాను వాకిట్లోకి అమ్మటానికి వస్తే, అవి కుండీల్లో పెట్టానండి. బంతినారు కూడా వాకిట్లోనే తీసుకున్నాను. ముద్ద బంతి పూలని ఇచ్చాడు కానీ ఒంటి రెక్కలేనియండి. గన్నేరు పూలు చూడండి, పింక్ గన్నేరు, ఇది రేఖ గన్నేరు. గోంగూర చూసారా, చెప్పాను కదా అక్కడక్కడ గుచ్చేసానండి అని టబ్బుల్లో. కొమ్మలేనండి, నేను వేళ్ళున్న మొక్కలు పెట్టలేదు, కొమ్మలే బ్రతుకుతున్నాయండి. అలాగే బంతిపూలు కూడా చూడండి ఎంత హైట్ వచ్చేసినాయోనండి, మన హైట్ వచ్చేసినాయి చక్కగా. మొగ్గలు చూడండి, ఇది ఎల్లో కలరు బంతిపూలండి, చాలా హైట్ వచ్చేసినాయి బంతి చెట్లు. ఇక్కడ చూసారా ములగ చెట్టు. వైజాగ్ వెళ్ళినప్పుడు మా తమ్ముడు గారింటికి అక్కడ సునీత గారు ఇచ్చారండి. ఆ విత్తనాలు పెట్టాను టబ్బులో. Thank you Sunitha గారు. చూడండి ములగ చెట్లు ఎంత బాగా వచ్చినాయో. అలాగే అదే టబ్బులో కాకర చెట్లు ఉన్నాయండి, చిట్టి కాకరలు. అవన్నీ కూడా అప్పుడప్పుడు తీసుకుంటూనే ఉన్నానండి కాకరకాయలు. పచ్చిమిరప నారంతా కూడా ఆకుముడత వచ్చేసిందండి, కట్ చేసేసాను. మామిడల్లం కూడా చూడండి నాలుగు టబ్బుల్లో పెట్టి ఎంత పెద్ద ఆకులు వచ్చేసినాయో, పసుపు ఆకుల్లాగా. పసుపు చెట్టు ఆకులు కూడా ఇలాగే ఉంటాయండి. అలాగే బొండు మల్లె, సౌందర్య కనకాంబరం, పసుపు కనకాంబరం, ఆరెంజ్ కనకాంబరం పెట్టానండి. గోంగూర మళ్ళీ చూడండి అన్ని టబ్బుల్లో గుచ్చేసాను. ఇక్కడ చూడండి ఇది కారబంతి పూలండి, ఇంకా మొగ్గలు రాలేదు. చిట్టి మందారం చూడండి ఇప్పుడే మొగ్గలు వస్తున్నాయి. బాగా మిల్లీ బగ్స్ వచ్చేసినాయి అండి. మిల్లీ బగ్స్ అన్నీ కూడా చేత్తో నలిపేశానండి, చాలా వరకు పోయినాయి.
బంతి చెట్లు అక్కడక్కడ పెట్టానండి పువ్వుల కోసం. అలాగే మందారాలు, వంగనారు చూడండి ఎంత హెల్దీగా ఉందో. అన్ని చెట్లు మొగ్గలు వచ్చేసినాయండి. కోడిగుడ్డు వంకాయలు, పొడుగు వంకాయలు నల్లవి అని ఇచ్చాడండి. మరి ఏమవుతాయో చూడాలి, నాకు తెలియదు. బెండ చెట్లు చూడండి ఎంత హెల్దీగా ఉన్నాయో. పది కాయల దాకా కోసుకున్నాను. ఏముందండి, నాలుగు టబ్బుల్లో పెట్టుకుంటే పది కాయలు పెట్టి ఫ్రిడ్జ్లో పెట్టేసేసుకుంటే మళ్ళీ ఇంకొకసారి కోసుకుని మనం చక్కగా ఒక పావు కేజీ కాయలతోటి కూర వండుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు. అలాగే ఇక్కడ ఎర్రబంతి పూ ఎర్ర మందారాలు కూడా మొగ్గలు వచ్చినాయండి. చూడండి, ఇది పందిరి మల్లె అండి. చక్కగా ఇట్లా కట్ చేసేస్తే చెట్టు అంతా పూలు వచ్చేసినాయి. వంగనారు చూసారా ఎంత హెల్దీగా ఉందో, చెట్టు నిండా పూలు వచ్చేసినాయండి వంగ చెట్లు. చూడండి, చిన్న చెట్లప్పుడు చూపించాను మీకు, ఇప్పుడు పూతతోటి చూపిస్తున్నాను. చెట్టు అంతా పువ్వు వచ్చేసిందండి, హెల్దీగా ఉంది చెట్టు. చాలా పొట్టిగా, అసలు హైట్ లేదండి. చూడండి చూపిస్తున్నాను. ఇంకా కాయలు రాలేదండి, కాయలు వచ్చినప్పుడు వీడియో తీస్తాను. బీర చెట్టు చూసారా, చక్కగా పందిరి వేసేసానండి. బీరకి, పొట్లకి, సొరకి, చిక్కుడికి అన్నిటికీ కూడా పందిరి వేశాను. బీర రెండు కాయలు కోసుకున్నానండి, మళ్ళీ కొయ్యలేదు, ఇప్పుడే పిందెలు వస్తున్నాయండి. ఇది నాటు బీర అండి, అంటే మనకి హైబ్రిడ్ అయితే పొడుగ్గా వస్తాయి, ఇవి పొట్టిగా లావుగా ఉంటాయండి. బీరకాయలు చాలా టేస్టీగా ఉంటాయి. పిందెలు పడుతున్నాయండి, ఇప్పుడిప్పుడే పాకుతున్నది. ఇక్కడ చూడండి కలువ పూల చెట్టు, మళ్ళీ నీళ్లు పోసాను. శ్రావణ మాసం పూస్తుందండి జనరల్గా, ఇప్పుడు ఇంకా పూయలేదు ఎందుకనో. ములగ్గింజలు చెప్పాను కదా, మళ్ళీ ఇంకో టబ్లో కూడా పెట్టానండి. అలాగే పిచ్చుక పొట్ల తీసుకొచ్చి విత్తనాలు పెట్టానండి. చెట్టు చూడండి ఎంత చిన్నదిగా ఉందో, అప్పుడే కాయలు వస్తున్నాయి. వంకాయలు ఇప్పుడిప్పుడే నిలబడుతున్నాయండి. చూడండి, ఒక్క కాయ మాత్రం వచ్చింది. ఏ కాయో చూడాలండి, నాకు కూడా ఆతృతగా ఉంది, అది తెల్లకాయ నల్లకాయ అని. పొయ్యి తోటకూర చూడండి ఎక్కడంటే అక్కడ పుట్టేసింది. సన్నజాజి పూలు పెద్ద గిన్నెకు వస్తున్నాయండి. రోజు సాయంత్రం పూట కోసేస్తున్నాను దేవుడికి, అంటే అమ్మవారికి అష్టోత్తరం చేసుకుంటానండి సన్నజాజి పువ్వులతోటి. ఇక్కడ చూడండి, రైతు బజార్కి వెళ్ళినప్పుడు చిక్కుడుకాయలు తీసుకొచ్చాను. ఆ కాయలు ఒలిచేటప్పుడు కొంచెం ముదురు గింజలు తీసేసి టబ్బులో పెట్టేశానండి. అవన్నీ కూడా ఇట్లా చెట్లు వచ్చేసాను. వెర్టికల్ పందిరి వేసాను చూడండి, ఇట్లాగా వేసి దాని నుంచి ఎక్స్టెండ్ చేసి పైకి వేసానండి పందిరి. ఇది మనం ప్యాకింగ్ వైర్ ఉంటుంది కదా, ప్లాస్టిక్ వైరు, మనం టెర్రస్ గార్డెన్లో వాటిలో మనం కుట్టుకోవటానికి వాటికి, అంటే షేడ్ నెట్ కుట్టడానికి వాటికి బాగుంటుంది. ఆ వైరుతోటి నేను బరువు లేకుండా ఇట్లాగా వేసేసాను. చిక్కుడు చెట్లన్నీ కూడా పైకి ఎక్కేసినాయండి. ఆ గింజలన్నీ పెట్టాను. నందివర్ధనం, ముద్ద నందివర్ధనం అండి ఇది. రెక్క నందివర్ధనం అంటే ఒంటి రెక్కలు పూస్తాయి కదా. అలాగే ఈ బకెట్లో నేను సొరగింజలు పెట్టానండి. ఆ సొరగింజలు చూడండి ఎంత హెల్దీగా ఉందో చెట్టు, చిన్న చెట్టు ఇప్పుడే తీగలు వచ్చేసేసి పైకి పాకుతున్నదండి. తాళ్ళు కట్టాను పైకి ఎక్కటానికి. మొత్తం పందిరి వేసేసానండి వీటన్నిటికీ. ఇక్కడ చూడండి, ఇది ఇలాగ కొబ్బరి తాడు పట్టుకుని పందిరికి ఎక్కుతున్నది.
తెల్ల సంపెంగ పూలండి, పసుపు సంపెంగ, తెలుపు సంపెంగ, అంటే సింహాచలం సంపెంగ, తెలుపు సంపెంగ రెండు పెట్టానండి. ఈ తెలుపు సంపెంగ అనేది మనకి తిరుపతిలో కనపడుతుందండి. దర్శనానికి వెళ్ళేటప్పుడు చక్కగా మనకి ఇది కనపడుతుంది. మనకి తెల్ల సంపెంగ పూలు రెక్కలు రాలిపోయి ఉంటాయి. చూస్తానండి ఎటువంటి కాయలు కాస్తాయి. ఇది నేలలో ఉందండి వైస్రాయి మందార, బాగుంది కదా. మీరందరూ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.